ఏటికొప్పాక ఇది మనం ఇంతవరకు సరిగ్గా విననటువంటి పేరు, కానీ ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చకు వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు మనకి గతంలో ఆయన ఎన్నో సంవత్సరాల క్రితం ప్రజా పోరాట యాత్రప్పుడు కొండపల్లి బొమ్మలను, ఏటికొప్పాక బొమ్మలను ఇవన్నీ కూడా ప్రపంచానికి తెలియాలి అని చెప్పి కొంతమంది కొన్ని మా సామాజిక మాధ్యమాల్లో ఆయన తీసుకురావటం, ఆయన దాని దృష్టి ఆయన మీద ఆటి మీద పడటం, వెంటనే దాన్ని ప్రాచుర్యం కల్పించాలి అని చెప్పి అనుకోవటం, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత మర్చిపోతారేమో అనుకున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఉంది. ఆయన డెఫినెట్గా ఎలాంటి ఏదైనా సరే ఆయన మనసులోకి వెళ్ళాలి, వెళితే మాత్రం దాన్ని ఎప్పటికీ వదిలే ప్రసక్తే లేదు. ఒక్కసారి ఆయన మనసులోకి ఏ వ్యక్తి అయినా సరే, ఏదైనా సరే, ఏ విషయమైనా సరే వెళ్ళిందా ఆయన ప్రాణం పోయే వరకు వదలరు అనడానికి ఇది ఒక నిదర్శనంగా చూడొచ్చు. ఏటికొప్పాకకు మొన్న మనం చూసాం, ఢిల్లీలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఒక శకటాన్ని అక్కడ పెట్టి పంపించారు. ఇది చాలా అద్భుతంగా, చాలా మంచి అవకాశంగా చాలా మంది చూశారు. అక్కడ దాన్ని ప్రదర్శన చేయటమే చాలా ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అయితే అక్కడ ఉన్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు, తెలుగు రాష్ట్రాల ప్రజలు దానికి ఇప్పుడు మూడో స్థానం వచ్చిందట. అక్కడ ఉన్నటువంటి అనేక రాష్ట్రాల శకటాలు, అనేక వృత్తులకు సంబంధించి వచ్చిన దాంట్లో కూడా ఏటికొప్పాకకి తృతీయ స్థానం, మూడో స్థానం వచ్చింది అంటే నిజంగా ఇది కేవలం పవన్ కళ్యాణ్ గారి చొరవే. డెఫినెట్గా దానిని వారసత్వంగా నమ్ముకుంటూ వస్తున్నటువంటి ఆ కుల వృత్తులు వాళ్ళకి, ఏటికొప్పాక సంబంధించినటువంటి కావచ్చు, కొండపల్లి బొమ్మలకు సంబంధించినటువంటి వ్యక్తులకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఇప్పటి వరకు తెలుగు రాష్ట్రాలకే సంబంధించినటువంటి ఈ కళను దేశవ్యాప్తంగా చేశారు. తద్వారా ప్రపంచవ్యాప్తంగా ఆకర్షించే విధంగా పవన్ కళ్యాణ్ గారు దాన్ని రూపకల్పన చేశారు. ఆయన చొరవతోని ఈసారి పెరడ్లో శకటాన్ని ప్రదర్శించారు. డెఫినెట్గా అరకు కావచ్చు, ఇంకోటి కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి ఏదైనా సరే అది ఒక స్థాయికి పవన్ కళ్యాణ్ గారు తీసుకువెళ్ళడానికి బలంగా కృషి చేస్తున్నారు అని చెప్పడానికి ఇది ఒక చిన్న నిదర్శనం. పవన్ కళ్యాణ్ గారు డెఫినెట్గా ఏదైనా సరే మనందరికీ తెలుసుగా, ఆయన మనసులోకి వెళితే డెఫినెట్గా ఆ పని జరుగుతుంది అంతే. అది రాసి పెట్టుకోవాలి. ఆయనకు దృష్టికి వెళితే చాలు, మీ పని అయిపోయినట్టే అనే స్థాయికి పవన్ కళ్యాణ్ గారు తీసుకువెళ్తున్నారు. సో పవన్ కళ్యాణ్ గారు చాలా ముందుకి ఆలోచిస్తారు, దూరదృష్టితో ఆలోచిస్తారు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనంగా మనం చూడొచ్చు. ఏటికొప్పాక ప్రజలకు అభినందనలు తెలియజేయాలి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి ఉండబట్టి ఇది అంతా జరిగింది అని చెప్పి వాళ్ళందరూ స్వీట్లు పంచుకుంటున్నారట. సో ఇది పవన్ కళ్యాణ్ గారి దూరదృష్టి అనేది మనం తెలియజేసుకోవచ్చు.